జూన్ రెండవ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటామంటున్నారు. ప్రభుత్వం చేసుకునేటప్పుడు ప్రభుత్వానికి నైతిక అర్హత ఉండాలి. రేవంత్ రెడ్డికి ఆ నైతిక అర్హత లేదు. సోనియా గాంధీ బిల్లు పెట్టిన మాట నిజమే. సోనియా గాంధీ బిల్లు పెట్టింది, బిల్లు పెట్టాలని సుష్మా స్వరాజ్ గట్టిగా పట్టుబట్టింది. ఎన్నడూ లేనంత అల్లరి జరిగింది పార్లమెంట్లో ఆ రోజు. స్ప్రే తీసుకొచ్చిర్రు, పెప్పర్ తీసుకొచ్చిర్రు, కారం పొడి తీసుకొచ్చిర్రు, లగడపాటితో సహా ఆంధ్రోళ్ళు. ఆ రోజు గట్టి కొట్లాడిన వాళ్ళు ఎక్కడున్నారు వాళ్ళు? ఆ ఎం ఎంపీ లేరి, పొన్నం ఏడి, అంజన్ కుమార్ యాదవ్ ఏడి. వాళ్ళకు నైతిక హక్కు ఉంది, మీకు లేదు. మీరు దొంగలకు సద్దులు మోసుకుంటే వాళ్ళతోటే కూర్చున్నారు. సోనియా గాంధీని మేము గౌరవిస్తాం, ఆ పొన్నంను అంజన్ కుమార్ యాదవ్ను వీళ్ళందరినీ గౌరవిస్తాం. వాళ్ళకి ఎక్కడున్నారు? నలభై ఒక్క మంది ఎమ్మెల్యేల సంతకాలు సేకరించి సోనియా గాంధీకి ఇచ్చారు. chinnareddy, p janardhan reddy. P Janardhan రెడ్డికి వైద్యం రాకుండా చేసి చంపేసినారు. chinnareddy ని అవమానించారు, టికెట్ కూడా ఇవ్వలేదు మీరు. తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళను అవమానిస్తున్నారు, తెలంగాణ ద్రోహుల్ని సన్మానిస్తున్నారు. ఆ రోజు నిన్న జరిగింది మీటింగ్ కూడా మమ్మల్ని, నన్ను, నేను జనంలో కూర్చొని ఉంటే మాటి మాటికి నా పేరు తీసుకుంటాడు mahesh kumar goud. నేను జనంలో ఉన్నా కదా, ఐదు నెలలు ఆగరా, ఆరు నెలలు ఆగరా, తొందర ఏముంది మీకు అని. నిజమే, మేము ఆగుతాం, ఆగినాం ఇప్పటిదాకా, మేము మాట్లాడలేదు. ఎలక్షన్లో అయినప్పుడు కూడా మేము మాట్లాడలేదు, నేనైతే అసలే మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఇంకా అయిపోయింది, వంద డిగ్రీలు మసిలింది. ఈ మసిలిన నీళ్ళు ఆగదు. నిన్నటిదాకా అది పరిమాణాత్మక మార్పు, క్వాంటిటేటివ్ చేంజ్. ఈరోజు అది గుణాత్మక మార్పు అయింది, క్వాలిటేటివ్ చేంజ్ అయింది. వంద డిగ్రీలు మసిలింది. నువ్వు ఎందుకు ఆగలేదు? తెలంగాణ అంటే కొట్టిన వాళ్ళు ఎవరు? పోలీసు వాళ్ళు. ఆత్మహత్యలు చేయించుకున్న కారణం ఎవరు? పోలీసు వాళ్ళు. మహేందర్ రెడ్డి. దొంగ బుద్ధులు నేర్పింది అంతా ఎవరు? మహేందర్ రెడ్డి. ఆ మహేందర్ రెడ్డి నేను తీసుకొని పోయి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ చేస్తావా? ఐదు నెలలు ఆగవా, ఆరు నెలలు ఆగవా నువ్వు? మహేష్ కుమార్ గౌడ్ని అడుగుతున్నా, ఎందుకు ఆగవు నువ్వు? danam nagender తెలంగాణ అంటే పోరలు పొట్టు పొట్టు కొట్టిండు కదా, ఇంటికి పోయి జై తెలంగాణ అంటే అతను తీసుకొచ్చి టికెట్ ఇస్తావా నువ్వు revanth reddy? అంతకంటే పెద్ద దుర్మార్గాలు చేసింది rajinth reddy, ఎన్ని భూములు కబ్జాలు పెట్టిండు. అటు అటువంటి వాడికి టికెట్ ఇస్తావా కాంగ్రెస్లో చేర్చుకొని? మైనంపల్లికి ఇస్తావా? తెలంగాణ ద్రోహులందరికీ టికెట్లు ఇస్తారు, కట్టబెడతారు, సన్మానాలు చేస్తారు, తెలంగాణ వాదులందరూ అవమానిస్తారు. ఆఖరికి తెలంగాణ స్తూపం కట్టిన ఎక్కా యాదగిరి హైదరాబాద్లో అసెంబ్లీ ముందు కట్టిండు. ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి. అంతకంటే ఘోరం సికింద్రాబాద్లో క్లాక్ టవర్ దగ్గర తెలంగాణ స్తూపం కట్టిన సిన్హా పరిస్థితి. ఆర్కిటెక్ట్ది తొంభై రెండేళ్ళు లేవలేని స్థితిలో ఉన్నాడు, వైద్యం లేదు, కాళ్ళు ఇరిగిపోయినాయి, లేవలేడు, కూర్చోలేడు. వైద్యం జరుగుతున్నదా ఎక్కడ? దీనికైనా ఐదు నెలలు ఆగాలనా, ఆరు నెలలు ఆగాలనా? ఎన్నిసార్లు చెప్పినాం, కోదండరాము కూడా చెప్పినాం, కోదండరాం కూడా ఓపిక పట్టమంటాడు. ఓపిక ఏంది? అప్పుడదే ఇప్పుడదే. చూ ఒక్క మెతుకు చూస్తే దూరం నుంచి ఉడుకుతుంటేనే అర్థమవుతుంది అన్నం ఉడికిందా లేదా. ఓపిక పట్టడం అంటే అర్థం దొంగలకు సద్దులు మోసుడు. గద్దరు కదా తెలంగాణ ఉద్యమం తీసుకొచ్చింది, మొదలుపెట్టింది బెల్లెళ్త కదా, ఇక్కిరి సిద్ధులు, మారోజు వీరన్న, ముక్కా కరుణాకర్ అందరు చంపేసిండ్రు కదా, తెలంగాణ అందరూ చంపేసిండ్రు. వాళ్ళు ఎక్కడున్నారు? చంపేసింది పద్దెనిమిది మందిని ఒక్క భువనగిరిలో చంపారు. మరి వీళ్ళ త్యాగాలను చెప్పుకోరా కాంగ్రెస్ వాళ్ళు ఎవరు? మీరు ఎక్కడున్నారు మీరు? అందుకనే సోనియా గాంధీకి అర్హత ఉంది, మేము కాదంటలేము. chinnareddy కూడా అర్హత ఉంది, అంజన్ కుమార్కు ఉంది, కానీ revanth reddyకి లేదు. ఎన్నడూ తెలంగాణ ఉద్యమం లేడు ఆయన. చంద్రబాబు నా గురువు కాదు, నేను సహచరుడు అన్నాడు. అంటే సహచరుని ఎంటర్ అవుతున్నావు కదా, అంటే దొంగలకు సద్దులు మోసినావు కదా. సాహచర్యం అంటే ఎంటర్ అంట కాగడమే కదా, దొంగలు అంట కాగినావు కదా నువ్వు. నీకెట్లా తెలంగాణ మీద గౌరవం ఉంటుంది? నీకు ఎన్నడూ లేదు. అందుకనే నువ్వు నీ నిజాయితీ రుజువు చేసుకోవాలంటే నువ్వు కమిటీలే, నువ్వు ఒక్కని కాదు నిర్ణయించాల్సింది. ఆఖరి కీరవాణులు అంటే ఆంధ్రవాణి తీసుకొచ్చి పెట్టాలన్నా కమిటీ వేసి నిర్ణయం చేయి, నువ్వు ఒక్కరిని నిర్ణయించడానికి వీల్లేదు. నీకేం తెలుసని? తెలంగాణ తెలియదు, భాష తెలియదు. నువ్వు ఆ లోగో ఎట్లా మారుస్తావు? లోగో మారిస్తే మా చాకలేలమ్మ బొమ్మ పెట్టు అక్కడ, శ్రమజీవి ఓ వీర వీరనారికి బొమ్మ పెట్టు అక్కడ. వెనక వెయ్యి స్తంభాలు వెయ్యి స్తంభాలు కూడా లేకపోయినా ఏకశిలా నగరం ఏక తోరణం అయితే ఉండనియండి. కానీ అందుకనే మేము అడిగేది ఏంటంటే రెండవ తారీఖు నాడు నువ్వు రుజువు చేసుకో, అంతకంటే ముందు రుజువు చేసుకో. నువ్వు నువ్వు ముందు పోయి అందరి దగ్గరికి పోయి దండం పెట్టు, కేసులన్నీ రద్దు చేయి, కనీసం కమిటీ అన్నీ దానికోసం. ఒక మనిషి కాదు, కమిటీ వేయాలి. కమిటీ కూడా వేయలేదు, నీకు చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే వీళ్ళందరి మీద కేసులు పెట్టించిన మహేందర్ రెడ్డి నువ్వు అటు పోలీస్ కమిషన్ ఆయన తీసుకొని పోయి నువ్వు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పెట్టినావు. తెలంగాణ ద్రోహులందరికీ పదవులు ఇచ్చినావు, టికెట్లు ఇచ్చినావు. మంత్రులందరూ వాళ్ళే కదా, తెలంగాణ వద్దన్న వాళ్ళందరూ మంత్రులు, ఒక్కరు కాదు, అందరూ వాళ్ళే ఉన్నారు. దొంగలు దొరలు, దొంగలందరూ దొరలు చేసినావు. టీఆర్ఎస్లో ఉన్నప్పుడు అదే దొంగ పని చేసినారు, ఇప్పుడు నీ దగ్గర మంత్రులు అయిన వాళ్ళు. అందుకనే మేమేమనేది అంటే నువ్వు కనీసం వాళ్ళకు వైద్య సహాయం అయినా చేయించు, కమిటీ వేసే లోపల వైద్య సహాయం చేయించు, కేసులు ఎత్తేసేయి, ఆ తర్వాత వాళ్ళకి సహాయం కూడా చేయి, నువ్వు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకో. రెండో తారీఖులోగా ఇవన్నీ చేయకపోతే ఆ రోజు బహిష్కరిస్తారు నిన్ను. ఆ సోనియా గాంధీ కూడా చెప్తాం మేము, ఇటువంటి వాళ్ళను పెట్టకమ్మా ఇక్కడ, వీరు దొంగలని చెప్తాము. ఢిల్లీ కూర్చున్న వాళ్ళకి మీకు తెలియదు, వాళ్ళకి ఏం తెలియదు. అది మోదీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు. అందుకని ఇక్కడ ప్రజాస్వామ్యం అనేది లేదు, చోరస్వామ్యం ఉంది. డెమోక్రసీ తెలంగాణలో లేదు, క్లెప్టోక్రసీ ఉంది. అది రేవ revanth reddy కావచ్చు, కేసీఆర్ కావచ్చు. ఈ క్లెప్టోక్రసీ నుంచి మళ్ళీ డెమోక్రసీ వైపు తీసుకొని పోవాలి. అప్పటిదాకా మేము వీళ్ళని బహిష్కరిస్తూనే ఉంటాం. తెలంగాణ ప్రజలు ధైర్యం ఉన్నోళ్ళు, చొరవ ఉన్నోళ్ళు. ఎందుకంటే అమెరికాలోనే తెలంగాణ శౌర్యం గురించి, ధైర్యం గురించి, సాహసాల గురించి, త్యాగాల గురించి ఒక పుస్తకం వచ్చింది, ఫ్రమ్ రాజ్ టు రిపబ్లిక్. ఆ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ పురుషోత్తం, సునీల్ పురుషోత్తం రాసిన పుస్తకం, మనం దాన్ని తగ్గట్టుకు ఉండాలి. ఇటువంటి వీరుల్ని శూరుల్ని ఎక్కడ చూడలేదని భారత సైన్యం అధికారులే చెప్పిండ్రు. అది ఇప్పుడు బహిరంగ పత్రాలు అయినాయి, ఆ దాంట్లో ఉన్నది. కాబట్టి మళ్ళీ తెలంగాణ లేస్తుంది. ఫ్రమ్ రాజ్ టు రిపబ్లిక్, ఇప్పుడు రాజ్ వచ్చింది, మళ్ళీ రిపబ్లిక్ వస్తుంది. అట్లా చేయడం కోసం మేమంతా పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. మీరు త్యాగాలకు ప్రతీకగా ఉండాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని కూడా మేము గట్టిగా నిలదీస్తున్నాం.